సింగిల్ వర్క్ ఇది నేను చేశాను. ఇక ఇళ్ళు మళ్ళీ ఈ ప్రభుత్వం గొప్పగా చెప్తుంది.
Yeah.
నేను ఇవాళ గుండె మీద చేసుకుని చెప్తా, ఈ రాష్ట్రంలోనే ఒక న్యూ వేవ్ క్రియేట్ అయింది payyavulakeshav ఉరవకొండలో చేయబట్టి.
Okay
అంతకుముందు ఎట్లా ఉండేది, నియోజకవర్గానికి 2000 ఇళ్ళు ఇచ్చేవాళ్ళు, ముఖ్యమంత్రుల చుట్టూ తిరిగేవాళ్ళు ఎవరున్నా కూడా.
sir.
1994 నుంచి 1000 ఇళ్ళు 2000 ఇళ్ళు అని అంటే బ్రహ్మాండంగా వచ్చినట్టు. ఆ దాన్ని ఊరికి 5, 10 పంచుకుంటుండేవాళ్ళం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీమ్ పెట్టింది, దాన్ని ఎవరు చూడలే.
Sir.
నేను జనరల్గా రొటీన్గా నా స్టడీలో చూస్తే కనపడింది. ఇది నిజమా కాదా అని చూస్తే నిజం అనిపించింది.
ఓకే.
కన్ఫర్మ్ చేసుకున్నా. నేను చూసిన తర్వాత ఆ రోజు first project report is from Uravakonda. ఒక కన్సల్టెంట్ని ప్రైవేట్గా హైర్ చేసి వాడికి 5 లక్షల ఫీజు ఇచ్చి, అఫీషియల్గా ఫీజు ఇచ్చి ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసి ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ని త్రూ ప్రాపర్ ఛానల్ పంపిస్తే 18,000 ఇళ్ళు ఉరవకొండ నియోజకవర్గానికి at a time government of India నుంచి శాంక్షన్ అయినాయి.
Okay.
1,50,000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తే చంద్రబాబు నాయుడు గారు 50,000 ఇచ్చేటట్టు ఒప్పుకున్నారు. 2 లక్షల రూపాయలు.
ఓకే.
ఆ రోజుల్లో 1,50,000 రాష్ట్రం అంతా ఇస్తుంటే ఉరవకొండలో శాంక్షన్ అయిన 18,000 ఇళ్ళకి 2 లక్షల రూపాయలు వచ్చేటట్టు శాంక్షన్ చేశాం. బ్రహ్మాండంగా ఇల్లు కట్టే పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు. కరెక్ట్గా స్టార్ట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసాం, ఎలక్షన్లు వచ్చినాయి. ఎప్పుడైతే నేను ఆ స్కీమ్ చూశానో, నారాయణ గారు అఫీషియల్గా నాతో మాట్లాడారు, మంత్రి గారు.
Okay.
అరే బ్యూటిఫుల్ స్కీమ్ అయ్యా, మా దృష్టికి రాలేదు ఇది. ఎంటైర్ స్టేట్లో ఇంప్లిమెంట్ చేశారు సేమ్ స్కీమ్. ఎలక్షన్లకు 3 నెలల ముందు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేశాం. దాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యారు. ఇంకా ఆయన 20,000 తగ్గించాడు.
ఓకే.
1,50,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చి 50,000 చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటే ఈయన ఏం చేశాడు, 1,50,000 కేంద్ర ప్రభుత్వం, మరో 30,000 ఉపాధి హామీ నిధులు, అవి కూడా కేంద్ర ప్రభుత్వమే, 80,000 1,80,000కి ఇచ్చాడు. సిమెంట్ రేటు 3 రెట్లు పెరిగింది, నీ Bharati cement రేటే పెరిగింది, ఇసుక నీకు ఫ్రీగా వచ్చేటువంటి ఇసుక 10 రెట్లు పెరిగిపోయింది, స్టీల్ 5 రెట్లు పెరిగిపోయింది, కూలీ 3 రెట్లు పెరిగిపోయింది.
Sir.
2 లక్షలది 4 లక్షలు చేయాల్సింది పోయి నువ్వు 1,80,000 చేసి నీకు ఇల్లు ఇచ్చాను అంటే ఏం చేసినా కూడా ఒక ఎగ్జాంపుల్గా చేసాం మనం.
ఓకే.
అంటే వాడు అడుగుతున్నప్పుడు ఇల్లు కావాలి అని అడిగినప్పుడు నేను చేయలేకపోతున్నప్పుడు ఎక్కడో తపనలో వెతుకుతాం, దారి కనపడింది, తీసుకొచ్చాం. ఇవాళ రాష్ట్రానికి అంత అది ఆదర్శమైందంటే మరి నాకు హ్యాపీ కదా.
ఓకే.
నేను చేసింది లక్షలాది ఇళ్ళు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైయెస్ట్ శాంక్షన్ అయినాయంటే it's on record. Uravakonda is the first project report submitted in Andhra Pradesh.
Okay. And
వీళ్ళు ఏదో వచ్చి 25,000 ఇచ్చారు, వీళ్ళు చాలా ఎక్కువ అని చెప్పుకుంటున్నారు. వాళ్ళకి చెప్పాలనుకున్నారే దానికి మూలం ఎవడు రా, ఇక్కడున్న payyavulakeshav. ప్రజలు ఆ రోజు నన్ను ఎన్నిక చేయకపోయినా ఎమ్మెల్సీగా ఉంటూనే నేను పని చేసి పెట్టాను. నన్ను అరే ప్రజలు గెలిపించారా గెలిపించలేదని నేను ఎప్పుడు చూడలే. పని చేయాలి, పని చేయాలి, పని చేయాలి. మనం ఏదో ఒకటి ఇప్పుడు నా ప్రొఫెషన్ రాజకీయం నేను ఎంచుకుని వచ్చిన తర్వాత ప్రజల కోసం పని చేయాలనే లక్ష్యంతో ఉన్నాను తప్ప నువ్వేం చేస్తున్నావు ఇవాళ?
Okay
ఒక ఎగ్జాంపుల్ చెప్పు నాకు. ఇళ్లల్లో నాతో పోటీకి వచ్చావా, లేకపోతే నువ్వు రోడ్లలో నాతో పోటీకి వచ్చావా, కాలువల్లో పోటీకి వస్తావా, డ్రింకింగ్ వాటర్లో పోటీకి వస్తావా, హాస్పిటల్లో వస్తావా, దేంట్లో వస్తావు?
sir.
వీళ్ళు స్కూల్స్ ఏదో నాడు నేడు అని చెప్తారు.
Yeah.
నాడు నేడు, నాడు నేడు ఫస్ట్ ఎవరు పెట్టింది? మా గవర్నమెంట్లో మేము టెండర్లు పిలిచాము, ఆన్ రికార్డు ఉన్నాయి టెండర్లు, పేరు మీరు నాడు నేడు అని పెట్టుకున్నారు. ఆ రోజు మేము హైబ్రిడ్ మోడల్లో పిలిచాం, సేమ్ కాన్సెప్ట్. లాంచింగ్ ఎక్కడ జరిగింది? ఇదే ఉరవకొండ నియోజకవర్గంలో ఆమిద్యాల గ్రామంలో జరిగింది. ఆ రోజు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్న గంటా శ్రీనివాసరావు గారు ఆమిద్యాలకు వచ్చి ఆ ప్రోగ్రామ్ లాంచ్ చేశాడు. టైంలో మీరు రెడీగా వచ్చారు, దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు.
Okay.
పేరు నాడు నేడు అని మీరు పెట్టుకున్నారు. దేంట్లో మీరు వచ్చారు నా కాంపిటీషన్? నీకెందుకు ఓటేయాలి? ఇక్కడున్న YSRCP అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్న విశ్వేశ్వరరెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి ప్రజలు? జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కొంతసేపు ఉరవకొండ రాజకీయాలకు సంబంధం లేదు, పక్కన పెడదాం.
పక్కన.
నీకెందుకు ఓటేయాలి? ఏం చేసావని ప్రజానీకానికి?
సో 14 నుంచి 18 వరకు సేమ్ మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అడ్డంకులు సృష్టించున్నారో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విషయంలో సపోర్ట్ చేయలేదని చెప్పేసి అంటున్నారు sir.
మా గవర్నమెంట్ వెరీ ప్లెయిన్ అండి. నేనున్నాను, ఇవాళ వెళ్ళి వైఎస్ఆర్ సర్పంచులు ఉన్నారు కదా మా టైంలో కూడా, గో మీరు ఇంటర్వ్యూ చేయండి.
Okay
ఏ ఒక్క సర్పంచ్నైనా నేను ఇబ్బంది పెట్టానా? ఒక్క సింగిల్ సర్పంచ్ని. ఎవడో ఒకటి మీద కోపం ఉండాలి కదా,
sir.
90 మందిలో ఒకటి మీద ఉండాలి కదా. మా వాళ్ళని పక్కన పెడితే వాళ్ళ మీద ఏ ఒక్క సర్పంచ్నన్నా నేను ఇబ్బంది పెట్టానా? వాళ్ళకి పనులా కాకుండా చేశానా? రోడ్లు వేయకుండా, బిల్లు లేకుండా? అరే ప్రతి ఒక్కడు చేస్తేనే ఈ ప్రజలకు అనేటువంటిది బెనిఫిట్. నువ్వు అసలు నీ ప్రయత్నం ఏంది?
ఓకే.
నువ్వు ప్రయత్నం చేస్తే నీకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సహకరించలేదంటానికి ఏంది? ఆయన అడగకుండానే డ్రిప్ ఇచ్చాడు, అడగకుండానే మేము పిల్ల కాలువలు తవ్వాము. నువ్వు అడగలేదు కదా, మేము చేశాం కదా. 2014 నుంచి 19 వరకు చేసాం. 19 నుంచి 24 వరకు నువ్వేం చేసావు?
Okay
government మీద ఉంది కదా, ఏం చేసావు నువ్వు? నేను ఆ రోజు ఎమ్మెల్యేని కాదు, MLA కాకపోయినా నేను తిరిగి ఇవన్నీ చేశాను.
sir.
ఇవాళ నీకు ఆపర్చునిటీ గవర్నమెంట్ ఉంది, ప్రజల కోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు చేయాలి కదా.
ఓకే.
నువ్వు నీ సొంతం గురించి ఆలోచించుకున్నావు తప్ప నువ్వు ప్రజల గురించి నువ్వు ఎక్కడ ఆలోచించుకున్నావు?